Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులివెందుల జడ్పీటీసీ ఎన్నిక రాష్ట్రంలోనే ప్రతిష్టాత్మకం. ఈ పులివెందులకు ఎన్నికలకు సంబంధించి గత చరిత్ర, గొడవల చరిత్ర ఉంది. డిఐజీ కోయా ప్రవీణ్ వెల్లడి అనే అంశంపై విశ్లేషణ మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నిక హోరాహోరీగా జరుగుతుంది. ఒకవైపు తెలుగుదేశం, మరోవైపు వైకాపా, ఇరువురు ప్రచారాన్ని జోరుగా కొనసాగిస్తూ ఉన్నారు. ఎందుకు గొడవలు స్టార్ట్ అయ్యాయి? నిన్న చంటి అదే సురేష్ అనే వ్యక్తిపై దాడి జరిగింది. ఈరోజు వేర్పుల రామలింగారెడ్డి అనే వ్యక్తిపై దాడి జరిగింది. మొత్తానికి రెండు ఘర్షణలు పులివెందుల్లో చోటు చేసుకున్నాయి. ఇది ప్రచారంలో భాగంగా ఘర్షణ జరిగింది అని అంశం మొత్తం డిఐజీ కోయా ప్రవీణ్ గారు మీడియా సమావేశంలో పులివెందుల్లో వివరించారు. పులివెందులకు గత చరిత్ర ఉంది, గొడవల చరిత్ర ఉంది. గతంలో గొడవలు చేశారు కనుక మేము కూడా దీన్ని రాష్ట్రంలో ప్రతిష్టాత్మకంగా గుర్తించాము. ఇంతమంది సిబ్బందిని ఏర్పాటు చేశాం, ఇంతమంది ఇంతమంది పనిచేస్తూ ఉన్నారు. ఈ గొడవలు అనేటివి జరుగుతాయి, మాకు అవగాహన ఉంది. ఎందుకు అంటే పులివెందుల్లో గతంలో కూడా గొడవలు జరిగాయి, ఇది కొత్త కాదు అనే కోణంలో ఆయన మీడియా సమావేశంలో వివరించారు. చూడండి ఇలా.
ఓకే ఓకే సరే మొదలెడదాం. Okay start.
Sir sir.
అందరికీ నమస్కారం అండి. రాష్ట్రంలోనే ఎంతో ప్రతిష్టాత్మకంగా జరుగుతున్న ఈ పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికలు ఏదైతే ఉన్నాయో దానిలో మొత్తం ఇది టీడీపీ నుంచి టీడీపీ, వైసీపీ, కాంగ్రెస్ ముగ్గురు ప్రధాన పార్టీలే కాకుండా ఇతర ఎనిమిది మంది స్వతంత్ర అభ్యర్థులు దీనిలో పోటీ చేస్తూ ఉన్నారు. ఇది పులివెందుల మండలంలో సింహభాగం అంతా కూడా మున్సిపాలిటీలో ఉంది.
నా నువ్వు వెనక్కి తీసుకుని ఇట్లా వెనక్కి చెయ్యి వస్తాను, చెయ్యి వస్తాను,
సో దానివల్ల ఏంటంటే పంచాయతీలు వచ్చి తొమ్మిది పంచాయతీలు, మరో ఎనిమిది చిన్న హ్యామ్లెట్స్ అంటే మరి హ్యామ్లెట్స్ ఉన్నాయి. సో మొత్తంగా మొత్తానికి కానీ మొత్తం ఇది మొత్తానికి కానీ తొమ్మిది ప్రదేశాల్లో మొత్తం పదిహేను పోలింగ్ బూత్లు ఉండటం జరిగింది. దీన్ని మూడు రూట్లుగా రెవెన్యూ యంత్రాంగం దీన్ని విభజించింది. సో అందులో భాగంగానే ఈరోజు ఇక్కడికి వచ్చి మొత్తం ఆ రూట్లన్నీ కూడా మనం పరిశీలించడం జరిగింది. సో ఇక్కడ అంతా కలిపితే మనకి పదివేల మంది మాత్రమే ఇక్కడ ఓటర్లు ఉన్నారు. గతిమా జనాభా అంతా కూడా మున్సిపల్ ప్రాంతాల్లో ఉండటం జరిగింది. దీనికోసం మనం సఫిషియెంట్గా పులివెందుల్లో ఉన్న పోలీస్ యంత్రాంగమే కాకుండా జిల్లాలో ఇతర ప్రాంతాల నుంచి, అలాగే ఇది మన కే ఇది స్టేట్ నుంచి ఏపీఎస్పీ నుంచి కూడా ఒక అదనంగా మనకు ప్లటూన్ ఇచ్చారు. దీనిలో భాగంగానే మనం యొక్క బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బందోబస్తులో భాగంగానే మనకి అంతర్ జిల్లా ఏవే సరిహద్దులు ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు మనకు అంతర్జిల్లా సరిహద్దు సత్యసాయి జిల్లా కదిరితో ఉంటుంది. అలాగే ఈ రాయచోటి జిల్లాతో లక్కిరెడ్డి వేముల లక్కిరెడ్డిపల్లి ఒకటి, ఇటు చాకరాపేట గాలివీడు ఒక సరిహద్దు ఉంటుంది. అదే మాదిరిగా ఇటు సత్యసాయి జిల్లాతో కదిరితో ఒకటి, తాడిపత్రితో కొంత సరిహద్దు ఉంది, ఒక సరిహద్దు ఉంది పులివెందుల సబ్ డివిజన్లో. అలాగే ధర్మవరం ప్రాంతంతో కూడా ఒక సరిహద్దు అయితే ఉంది. అంతే అదే కాకుండా ఈ మొత్తం ఇప్పుడు రెవెన్యూ ఎలక్షన్ కోడ్ అయితే ఏదైతే ఉందో మొత్తం పులివెందుల రెవెన్యూ సబ్ డివిజన్కి మొత్తం వర్తిస్తుంది. కానీ ఎలక్షన్ మాత్రం పులివెందుల రెవెన్యూ మండలం జరగటం వల్ల ఏంటంటే పులివెందుల మండలానికి లోపలికి వెలుపలికి వచ్చే మార్గాల్లో కూడా మనం చెక్ పోస్టులు ఏర్పాటు చేసి చేయడం జరిగింది. దీనికోసం ఏంటంటే ఎస్పీ గారు చాలా ఇది చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని మొత్తం ఏవైతే ఉన్నాయో దానికి తగ్గట్టుగానే ఏర్పాట్లు చేశారు. అందులో ఇందులో భాగంగానే మనకి ఈ నగరం మొత్తం మనకున్న పులివెందుల పోలీస్ స్టేషన్ లిమిట్స్లో యాభై ఒకటి వెపన్ లైసెన్సులు ఉంటే కనుక మొత్తం యాభై ఒకటిలో బ్యాంక్స్ మినహాయించి కతిమావన్నీ కూడా మనం సరెండర్ చేయించుకోవడం జరిగింది ఎలక్షన్ నిమిత్తం. అదే మాదిరిగా సబ్ డివిజన్లో కూడా అన్నీ చేస్తా ఉన్నాయి. ఇంకా సింహాద్రిపురంలో కొన్ని చేయాల్సి ఉంది, అవి కూడా ఒకటి రెండు రోజుల్లో పూర్తయిపోతాయి. అదే మాదిరిగా రౌడీ షీటర్స్ ఎవరైతే ఉన్నారో అందరినీ కూడా మనం బైండ్ ఓవర్ చేయడం. అంతేకాకుండా రాజకీయ పరంగా ట్రబుల్ మోంగర్స్ అని ఉంటారు. అంటే ఎస్పెషల్లీ ఎలక్షన్ సమయాల్లో అనవసరమైన అత్యుత్సాహంతో చిన్న చిన్న కిరికిరులు చేసి శాంతి భద్రతలకు విఘాతం కలిగించే అనుమాద ఆ టైప్ వ్యక్తులు ఉంటారు, వాళ్ళని ట్రబుల్ మోంగర్స్ అంటారు. వాళ్ళని కూడా బైండ్ ఓవర్ చేయడం జరిగింది. అయితే నిన్న ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది, ఈరోజు ఒక ఇన్సిడెంట్ జరిగింది. సో దీనికి మనం క్లిష్టంగా మనం ఒక అంటే మనం వాస్తవాలు చెప్పాలంటే ఈ ప్రాంతం చాలా సమస్యాత్మకమైన ప్రాంతం. ఇక్కడ రాజకీయ కక్షలు, తర్వాత రాజకీయంగా హత్యలు చేసుకోవటం అనేది అనాదిగా జరుగుతూ వస్తుంది. దానికోసం ప్రచార కార్యక్రమంలో ఎటువంటి శాంతి భద్రతల విఘాతం కలిగించకుండా కూడా మనం విభజించి రూట్స్ అనేది విభజించాం. పలానా గ్రామంలో టీడీపీ వారు ప్రచారం చేసుకుంటే ఆ గ్రామంలోకి వైసీపీ వారికి వెళ్ళొద్దని మనం చెప్పడం జరిగింది. అదేవిధంగా వైసీపీ వారు ప్రచారం చేసుకునే గ్రామాల్లోకి టీడీపీ వారిని వెళ్ళొద్దని జరగడం జరిగింది. ఈ రోజు జరిగిన ఇన్సిడెంట్ ఏదైతే ఉందో, రామలింగారెడ్డి అనే అతను అతనికి నిర్ణయ అతనికి పోలీసు వారు నిర్ణయించిన గ్రామాల్లో కాకుండా పక్క గ్రామంలోకి ఎమ్మెల్సీ గారితో పాటు రావడం జరిగింది. దానికి గల కారణాలు ఏంటనేది మనం విచారిస్తే ఆ గ్రామంలో ఏం పేరన్నాయా అది పార్టీ జంప్ నాగేందర్ రెడ్డి.
నాగేంద్ర రెడ్డి సార్.
ఏ ఊరది? నల్లగొందుపల్లి.
అవును సార్.
నల్లగొందుపల్లి అనే గ్రామంలో నాగేందర్ రెడ్డి అనే వ్యక్తి వైసీపీ నుంచి ఇటీవల కాలంలో టీడీపీకి చేర చేరాడని, ఆయనకి పక్క గ్రామం కన్నేపల్లి ఏంటది కనుపల్లిలో వారికి ప్రచారం చేసుకోవడానికి ఈ రోజు అనుమతించడం జరిగింది. అనుమతి లేకుండా అంటే అఫీషియల్లీ మనం అను అను అలా చేయకూడదు అంటే మనం స్ట్రిక్ట్గా అంటే అది లీగల్లీ ఎన్ఫోర్సబుల్ అంటే మనం చెప్పలేం. కానీ శాంతి భద్రతల దృష్ట్యా ఏంటంటే మీరు ఈ ఊర్లోకి వెళ్ళండి, ఈ రోజు ఇటు రావద్దు అనేది మనం చెప్పడం జరిగింది. తూచే తప్పకుండా రాజకీయ పార్టీలు కూడా దాన్ని పాటిస్తున్నాయి. ఈయన కనుపల్లిలో చేసే ఆయన ప్రచారం చేసుకోవాల్సిన ఆయన నల్గొండపల్లిలోకి రావటం, ఈ నాగేందర్ రెడ్డికి ఇంటికి వెళ్ళటం, అక్కడ ఏం జరిగిందనేది ఇంకా మనకు పూర్తి వివరాలు తెలియలేదు. టీడీపీ వాళ్ళ యొక్క అభియోగం ఏంటంటే నాగేందర్ రెడ్డిని వచ్చి రామలింగారెడ్డి బెదిరిస్తే ఆ విషయం తెలుసుకుని వీళ్ళు వేరే వాళ్ళ కార్యకర్తలు వెళ్ళి అక్కడ జరిగింది గలాటా, చిన్న గలాటా జరిగిందని వాళ్ళు చెప్తున్నారు. ఈయన వెర్షన్ ఏంటనేది ఇంకా మనం ఇంకా హాస్పిటల్లో ఏదో ఎమ్మెల్సీ రిపోర్ట్ అది రాస్తాం, మనం పూర్తిగా తీసుకోలేదు. కాబట్టి ఇక్కడ ఉన్న గత చరిత్ర దృష్ట్యా లేకపోతే గతంలో ఉన్న ఈ ఫ్యాక్షన్ నేపథ్యం దృష్ట్యా కూడా అన్ని రాజకీయ పార్టీలు నిర్ణీత ప్రదేశాల్లో మాత్రమే వాళ్ళ యొక్క ఈ ఎలక్షన్ క్యాంపెయినింగ్ చేసుకోవాలి. నిర్ణీత ప్రాంతాన్ని దాచిస్తే మాత్రం వాళ్ళపై మేము చాలా కఠినంగా వ్యవహరిస్తాం. ఇలాంటివి ఏమాత్రం మేము ఉపేక్షించాం. Thank you.
ప్రచారాలు పోలీసు బందోబస్తు సంబంధించి
చెప్పినా కదండి, ఇప్పుడు ప్రచారానికి కూడా మొత్తం నూట యాభై మంది ప్లటూన్ చెక్ పోస్టులు ఎక్కడ
అంటే అక్కడ ప్రచారానికి వెళ్ళే వాళ్ళు కనుక పోలీసు బందోబస్తు ప్రత్యేకంగా పెడుతున్నారు. అంటే సమస్యాత్మకమైంది కాబట్టి ఇక్కడ
నాకు అర్థం అర్థం అవుతుంది.
పెడుతున్నామండి. మనకు ముందస్తు ఆ సమాచారం ఇస్తే ఖచ్చితంగా ఇప్పుడు ఎక్కడైతే ఇప్పుడు ఒక చోటా మోటా నాయకుడు అంటే మనం ఏదో కానిస్టేబుల్ పెడతాం, కానీ ఒక ఎమ్మెల్యే కానీ మాజీ ఎమ్మెల్యే కానీ సిట్టింగ్ ఎమ్మెల్సీ కానీ ఎవరైనా కూడా మినిమం ఎస్ఐ స్థాయి అధికారితో మనం బందోబస్తు ఇస్తున్నాం. ఏ పార్టీ అయినా రెండు పార్టీలకు ఇస్తున్నాం.
ఉదయం ఇన్సిడెంట్ జరిగిన సమయంలో మరి ఎవరు పోలీస్ బందోబస్తు ఎవరు ఉన్నారు సార్?
అంటే సార్ నేను అనేది ఏంటంటే సార్ సార్ సార్
ఏమండి,
ఉదయం జరిగిన ఇన్సిడెంట్ జరిగిన ప్రాంతాల్లో మన వాళ్ళు ఎవరు ఉన్నారు సార్?
మన వాళ్ళు ఉండబట్టే కదా అంత త్వరగా ఆగింది, లేదంటే తలకాయలు ఎగిరిపోయాయి కదా. మన వాళ్ళు ఉండబట్టి రా వచ్చి అక్కడికి వచ్చి విడదీసి ఎవరిని తీసి హాస్పిటల్కి తరలించడం చేయబట్టే కదా ఎటువంటి ఆస్తి నష్టం, ప్రాణ నష్టం, ఆస్తి నష్టం లిమిటెడ్గా జరిగింది, ప్రాణ నష్టం జరగకుండా బయటపడ్డారు. కాబట్టి ఏంటంటే ఏదైతే మీకు నిర్ణీత ప్రదేశాల్లో ప్రచారానికి పోలీసు వారు అనుమతిస్తారో అక్కడ వరకే మీరు ఉంటే మీ యొక్క మీ ఈ ఎలక్షన్ అయ్యే వరకు కూడా హండ్రెడ్ పర్సెంట్ మీ సేఫ్టీని మీరు అటు ఇటు వెళ్ళాల్సిన వాడు అటు దూకి ఇటు వెళ్తే మాత్రం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. దీనికి దీనికి ఈ ప్రాంతానికి ఉన్న గత నేపథ్యం, గత చరిత్ర దానికి కారణం. దానికి మేం కాదు, మీరు కాదు బాధ్యతలు. అది బాధ్యత బాధ్యతాయుతంగా కూడా రెండు పార్టీ ఇరు పార్టీల వారు వ్యవహరించాల్సి ఉంది ఈ విషయంలో.
అంటే సార్ నేను అనేది ఏంటంటే గత పాత చరిత్ర అంటే ప్రతి ఎన్నికల్లో గొడవలు జరుగుతున్నాయి అనే ఉద్దేశమే ఇక్కడ శాంతి భద్రతల లోపం వల్లనే మా పోలీసు యంత్రాంగం అంతా పూర్తి పనిచేస్తుంది అనేదే కదా సార్ మీ సమాచారం.
నువ్వు చెప్పింది ఏందో నాకు అర్థమే కాలేదు.
ఎగ్జాంపుల్ సార్, ప్రతి ఎన్నికల్లో మీరు గత చరిత్ర ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని
అవును, జరుగుతాయి. మేము మా చెప్పాం కదా, ప్రతి అభ్యర్థి కానీ ప్రతి పార్టీకి కానీ నిర్ణయించాం. మీరు ఈ రోజు ఈ గ్రామంలో చేసుకుంటే రేపు అవతల పార్టీకి అవకాశం ఇస్తున్నాం. మీరు చేయాల్సిన గ్రామంలో ప్రచారం చేయకుండా పక్క గ్రామంలోకి వెళ్ళి పత్యాపారాలు చేస్తే ఇలాంటివి జరుగుతాయి. అలాంటివి చేయొద్దు.
అవును సార్,
దానిపై మేము కఠినంగా వ్యవహరిస్తాం.
Okay sir.
సార్ తర్వాత వైసీపీ ప్రతి సందర్భంలో పోలీసుని బ్లేమ్ చేస్తా అనుకూలంగా అధికార పార్టీకి అనుకూలంగా
అది రాజకీయ ఎలక్షన్ అన్నాక రెండు అధికార ప్రతిపక్ష పార్టీ అదే అధికార పార్టీ కొమ్ము కాస్తుంది అంటారు. వీళ్ళుంటే వాళ్ళు వీళ్ళు వీళ్ళు ఇప్పుడు చేస్తున్నారు, నిన్నటిదాకా వాళ్ళు చేశారు, ఇది అంతకుముందు పంతొమ్మిదిలో మళ్ళీ వీళ్ళే చేశారు, వాళ్ళు ఉన్నప్పుడు ఇరవై నాలుగులో వీళ్ళు చేశారు. ఇది ఇది ఎప్పుడూ జరిగే తంతే. ఇది
అంటే వాళ్ళు ఆరోపిస్తున్నారు సార్, నిన్న జరిగిన గొడవలో ఎటువంటి చర్యలు తీసుకోలేదు, వాళ్ళని అదుపులో కూడా తీసుకోలేదని ఆరోపిస్తున్నారు సార్ ఇంతవరకు.
ఎందుకు తీసుకోలేదు ఏమండి? ఇప్పుడు అదుపులో తీసుకోవటం అంటే అండి, ఇప్పుడు త్రీ not seven case పెట్టాడు. ఆ విధమైన దెబ్బల్లో ఇప్పుడు వచ్చి వూండ్ సర్టిఫికేట్ ఆ ప్రైవేట్ హాస్పిటల్ యాజమాన్యం ఇంకా మనకి ఇవ్వలేదు. వూండ్ సర్టిఫికేట్ ఇవ్వకుండా వాళ్ళని ఎలా అరెస్ట్ చేస్తాం? జడ్జి గారు తీసుకెళ్తే మా మొహాన్ని ఇసిరి కొడతారు పేపర్. మీరు ఏదో మాట్లాడాలని మాట్లాడడం కాదు, పూర్తిగా మీరు తెలుసుకుని మాట్లాడాలి.
Thank you.
Okay.
Thank you.